Hi friends, welcome to Swathi fashion tailors. Friends, ఈరోజు బ్లౌజ్ కటింగ్ అండి, two by two blouse cutting. చాలా అంటే చాలా సింపుల్ పద్ధతిలో, ఎంత ఈజీ పద్ధతి అంటే జస్ట్ ఒక టెన్ మినిట్స్లో మీరు ఈ కటింగ్ అయితే చూసారంటే మీ బ్లౌజెస్ మీరే అనేవి స్టిచ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను చాలా సింపుల్ మెథడ్ అయితే మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్కి యూజ్ అవుతుందని ఒకటి ఖచ్చితంగా షేర్ చేయండి. చూడండి, మనకి ఇచ్చిన ఈ ఆది బ్లౌజ్ని బేస్ చేసుకొని కటింగ్ అనేది నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా అంటే చాలా సింపుల్ పద్ధతి ఫ్రెండ్స్. చూడండి, first two by two jacket cloth అనేది ఇలా పరుచుకున్నాను. క్లోజింగ్ అనేది మన వైపు ఉండేలాగా చూడండి, ఇది ఓపెన్ అనేది ఆపోజిట్ ఇలా ఉంది. సో ఈ విధంగా అనేది వేసుకున్నాను. ఫస్ట్ మనం ఖర్చు కోసం కింద ఒక పావించు మార్జిన్తో ఒక లైన్ అయితే గీస్తున్నాను. చాలా అంటే చాలా సింపుల్ పద్ధతి ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ఎవరైనా కొత్తగా టైలరింగ్ నేర్చుకోవాలి, బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకోవాలనుకునే వాళ్ళకి చాలా యూజ్ఫుల్ అవుతుంది. లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇస్తే ఈ వీడియో మరికొంతమందికి టైలరింగ్ నేర్చుకోవాలి, బ్లౌజ్ స్టిచ్ చేసుకోవాలనుకునే వాళ్ళకి చాలా యూజ్ అవుతుందన్నమాట. చూడండి, నేను బ్లౌజ్ పొడవు అనేది ఇక్కడ ఫస్ట్ మెజర్ చేస్తున్నాను. Back side blouse back side dot ఉంది కదా, అక్కడి నుంచి షోల్డర్ వరకు పట్టుకొని కరెక్ట్గా మార్క్ చేసుకుంటున్నాను. కరెక్ట్గా పొడవు ఎంత ఉందో అలాగా కొంచెం క్లాత్ అనేది లాగినట్టు పట్టుకొని మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడికి మనకి పొడవు అనేది బ్లౌజ్ పొడవు అనేది వచ్చింది. బ్లౌజ్ పొడవు అలాగే ఖర్చు కోసం ఇంకొక పావించ్ ఎక్స్ట్రాగా కటింగ్, మనకి ఖర్చు కోసం ఇంకొక పావించ్ ఎక్స్ట్రాగా అంటే ఒక హాఫ్ ఇంచ్ ఉందిలే ఫ్రెండ్స్, ఆ హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకుంటున్నాను. చూడండి, ఇలా మన మార్కింగ్ అనేది మెయిన్గా ఫస్ట్ చేసుకోవాల్సింది. ఇది వచ్చేసి two by two blouse piece అనమాట. ఫస్ట్ మనం కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు ఎవరైనా సరే పేపర్ కటింగ్ అనేది చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ బ్యాక్ సైడ్ బ్యాక్ వీప్ అనేది పొడవు, అలాగే ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచి మార్క్ చేశాను. అలాగే ఇలా పట్టుకున్నప్పుడు కరెక్ట్గా మనకు షోల్డర్ చూడండి డ్రాప్ అవ్వకుండా చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. మనకి ఎక్కడ వరకు స్టిచ్ ఉందో అక్కడి నుంచి ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ అనేది చేసుకుంటున్నాను. ఆది బ్లౌజ్ ఎలా ఉందో అదే విధంగా నెక్ కూడా చూడండి ఇలా డ్రా చేస్తున్నాను అనమాట. ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఈజీగా వస్తుంది. ఇప్పుడు సైడ్ జాయింట్ దగ్గర ఒక టిప్ అయితే చెప్తాను చూడండి. ఇక్కడ ఒక ఆ పావించి పైకి పావించి పైకి తీసుకొని అక్కడి నుంచి సైడ్ జాయింట్ పొడవు చంక అంటే ఆమ్ రౌండ్ అనేది మనం మెజర్ చేసుకోవాలి. చూడండి, ఒక పావించి పైకి అయితే చేశాను నేను కింద. అక్కడి నుంచి మనకు సైడ్ జాయింట్ ఎంత ఉందో చూసుకొని మార్క్ చేశాను అనమాట. ఇలా చేయడం వల్ల సైడ్ జాయింట్ అనేది మనకి చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే నడుం దగ్గర నడుము దగ్గర ఎత్తి పెట్టకుండా సైడ్ ముడతలు రాకుండా చాలా నీట్గా వస్తుంది. చాలా మందికి వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే బ్లౌజ్ స్టిచ్ చేసినంత తర్వాత నీట్గా ఫినిషింగ్ అంతా ఫిట్టింగ్ బాగుంటుంది, కానీ సైడ్ మటుకి ముడతలు ముడతలుగా రావడం వల్ల బ్లౌజ్ అంతా అలా వస్తుందన్నమాట. చూడండి, ఇక్కడ నేను వేలుతోనే మెజర్ చేసుకుంటున్నాను. రెండు గీట్ల దగ్గరికి రెండు గినుపుల దగ్గరికి మార్క్ చేసి ఇక్కడ చంక ఆమ్ రౌండ్ అనేది మార్క్ చేశాను. ఇది చాలా అంటే చాలా సింపుల్ పద్ధతి ఫ్రెండ్స్. ఇంతవరకు మీరు నాలాంటి ఇలాంటి సింపుల్ మెథడ్ అనేది మీరు చూసి ఉండరు ఫ్రెండ్స్. ఈ మెథడ్ అయితే మీరు చూస్తే ఖచ్చితంగా బ్లౌజ్ కటింగ్ అనేది చాలా ఈజీగా నేర్చేసుకొని మీ బ్లౌజెస్ మీరే స్టిచ్ చేసుకుంటారు. ఈ బ్లౌజ్ మీకు కటింగ్ యూజ్ అనిపిస్తే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఆమ్ రౌండ్ అనేది నేను గీసిన తర్వాత ఒకసారి చంక రౌండ్ అనేది ఇలా బ్యాక్ సైడ్ అనమాట, మనకు స్టిచ్ ఉంది కదా, ఆ స్టిచ్ దగ్గరికి కరెక్ట్గా పట్టుకొని మనం ఎక్కడికైతే మార్క్ చేసుకున్నామో అక్కడికి సరిపోయిందా లేదా అని చూసుకుని కరెక్ట్గా సరిపోయింది ఫ్రెండ్స్. కొంచెం అది పెద్ద విషయం కాదు. ఇలా మనకు కరెక్ట్గా కలిసినప్పుడు స్టిచ్చింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, బాడీ ఫిట్టింగ్ అయితే వస్తుంది, చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుంది. ఎప్పుడైనా సరే చంక ఆమ్ రౌండ్ అనేది ఇలా ఒకసారి బ్లౌజ్ తోటి మనం కొలుచుకొని చూసుకోవాలి. ఇది వచ్చేసి చంక రౌండ్ అనమాట. మనకి బ్లౌజ్లో ఏ విధంగా ఉందో అలాగా రౌండ్ షేప్ అనేది నేను మార్క్ చేసుకున్నాను. ఇంతే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా సింపుల్గా ఈజీగా బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఏ విధంగా మార్క్ చేసామో అదే విధంగా కటింగ్ అనేది చేస్తున్నాను. నేను చెప్పే ఈ సింపుల్ మెథడ్ మీకు కనుక నచ్చితే ఫ్రెండ్స్ ఖచ్చితంగా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో అయితే చూస్తున్నారు కానీ ఎవరు లైక్స్ అయితే ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. మీరు లైక్స్ ఇవ్వడం వల్ల ఈ వీడియో మీలాంటి వారికి టైలరింగ్ నేర్చుకోవాలి అనుకునే వాళ్ళకి ఇలాంటి ఈజీ పద్ధతి అనేది వాళ్ళకి రీచ్ అవుతుందన్నమాట. మరి కొంతమందికి ఈ వీడియో రీచ్ అవ్వడం కోసం ప్లీజ్ ఒకసారి లైక్ చేయండి. నేను ఏ విధంగా మార్క్ చేశానో అదే విధంగా కటింగ్ అనేది చేసేసాను. ఇది బ్యాక్ పార్ట్, బ్లౌజ్లో బ్యాక్ పార్ట్. ఇప్పుడు వచ్చి మనం హ్యాండ్స్ కటింగ్ చేసుకుందాం. మిగిలిన క్లాత్ ఏదైతే ఉందో దానిలో హ్యాండ్స్ కటింగ్ చేసుకోవాలి. దానికన్నా ముందు ఈ బ్యాక్ పార్ట్లో మీకు ఒక చిన్న టిప్ అయితే చెప్తాను, ఒకసారి చూసేయండి. ఇప్పుడు బ్యాక్ డాట్ కోసం షోల్డర్ సెంటర్కి అయితే నేను ఫోల్డింగ్ చేస్తున్నాను. ఒక్కసారి ఇలా చూసేయండి ఫ్రెండ్స్. కరెక్ట్గా ఇలా ఇక్కడికి మనకి డాట్ వస్తుంది. ఈ షోల్డర్ సెంటర్ పాయింట్ అనమాట. అక్కడికి నేను మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడికి డాట్, ఇక్కడ నుంచి ఒక పావించు బ్యాక్ సైడ్కి ఇలాగా క్రాస్ అనేది తీస్తున్నాను అనమాట. అంటే టూ సైడ్స్ తీయట్లేదు ఫ్రెండ్స్, ఫోల్డింగ్ ఉంది కదా మీకు కనిపించట్లేదేమో చూడండి. ఒక లేయరే స్టిచ్చింగ్ మనకి ఫోల్డింగ్ వైపు కాకుండా ఓపెన్ వైపు చంక వైపు ఇట్లాగా లో అనేది తీసాను అనమాట. మీకు ఇంకొకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా తీయడం వల్ల మనకి చూడండి ఇక్కడ ఇక్కడ నుంచి అటువైపు ఒక పావించి వదిలేసాం కదా, అక్కడికి మనకి కటింగ్ అనేది చేసుకుంటున్నాం. ఇలా చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి సైడ్ జాయింట్లు వేసినప్పుడు బ్లౌజ్ అయితే ముడతలు రాకుండా ఫిట్టింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ కింద పట్టీ కోసం అనమాట, హెమ్మింగ్ పట్టీ కోసం కరెక్ట్గా స్కేల్ ఎంత ఉందో అంత అయితే వదిలేసాను. మీరు అలా కాకపోయినా మన చేతితో రెండు వేళ్ళైనా వదిలేయండి ఫ్రెండ్స్, సరిపోతుంది. అలాగే బ్లౌజ్ అనేది ఇలా పరుచుకొని బ్లౌజ్ పొడవు అలాగే ఆమ్ రౌండ్ డౌన్ ఒక్కసారి ఆమ్ డౌన్ చూసుకొని హ్యాండ్ అనేది చాలా సింపుల్గా ఇలా గీసేసుకోవడం. చాలా అంటే చాలా ఈజీ ఫ్రెండ్స్. పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వస్తుంది మనకి హ్యాండ్స్ కటింగు. ఇక్కడికి ఒక స్టిచ్ వస్తుంది, ఇక్కడికైతే ఖర్చు కోసం అనమాట. సో టోటల్గా మనకి హ్యాండ్స్ కటింగ్ కూడా ఇంత సింపుల్గా ఈజీగా మనం అనేది మార్క్ చేసుకోవచ్చు. నేను చంక దగ్గర డౌన్ దగ్గర ఖర్చు కోసం అయితే తీసుకోలేదు ఫ్రెండ్స్. కరెక్ట్గా చంక డౌన్ ఎంత ఉందో అంత మార్క్ చేసుకొని కటింగ్ అనేది చేశాను. ఇలా తీసుకోవడం వల్ల పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి, ఈ మెథడ్ ఒకసారి ట్రై చేసి చూడండి, మీరు ఫాలో అవ్వండి. ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎలా వచ్చింది మీ బ్లౌజ్ స్టిచ్చింగ్ అనేది కామెంట్ చేయండి. ఈ బ్లౌజ్ నేను స్టిచ్చింగ్ వీడియో పెట్టాను, అలాగే కటింగ్ స్టిచ్చింగ్ రెండు, ఇది వచ్చేసి కటింగ్ వీడియో అనమాట. స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్, ఒకసారి కామెంట్ చేయండి. ఇప్పుడు చూడండి, ఇది బ్యాక్ పార్ట్ క్రాస్ చూసుకొని కరెక్ట్గా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగే ప్లేస్ చేసుకున్నాను అనమాట. చుట్టూ అవుట్లైన్ అనేది ఇలా గీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో మనం చేయాల్సిన చిన్న చిన్న మార్పులు అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా సింపుల్గా ఈజీగా అయితే చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నుంచి ఒక రెండు వేలు ఇలా ఫోల్డింగ్ చేసుకుంటున్నాను. ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఒక లైన్ అయితే గీస్తున్నాను అనమాట. ఏ ఆది బ్లౌజ్కైనా బ్యాక్ పార్ట్లో నుంచి ఒక రెండు ఇంచులు తగ్గిస్తే మనకి ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది వచ్చేస్తుంది. ఇది బేసిక్ అండి, మినిమం తెలియాలి అందరికీ. ఖచ్చితంగా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకునే వాళ్ళకి అందరికీ ఈ బేసిక్స్ అనేవి తెలియాలి. చూడండి, చంక దగ్గర ఒక పావు ఇంచు ఫ్రంట్ వైపు ముడతలు రాకుండా ఉండడం కోసం నేను ఇక్కడ లోయ అనేది తీసేసాను అనమాట. ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ నుంచి రెండు వేలు పైకి ఇక్కడ మార్క్ చేస్తున్నాను. ఇది ఉక్సులు కాజా పట్టీ కోసం సరిపోతుంది మనకి. మనం ఆల్రెడీ రెండు ఇంచులు తగ్గించి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్లో నుంచి రెండు ఇంచులు తగ్గించి ఫ్రంట్ పార్ట్ను మెజర్ చేసుకున్నాం. దానిలో నుంచి ఒక రెండు వేళ్ళు అయితే ఉక్సులు కాజాల కోసం తగ్గించాను. ఇక్కడ చూడండి, ఉక్సులు కాజా పట్టీ దగ్గర నుంచి పైన స్టిచ్ దగ్గర అంటే మనకి స్టిచ్ ఉంది కదా, అక్కడి నుంచి కింద ఉక్సులు పట్టీ వరకు ఒకసారి నెక్ అనేది మనం ఇలా మెజర్ చేసుకోవాలి. చూడండి, నాకు నెక్ అనేది ఎక్కువ ఉంది, డీప్ వచ్చింది. సో అందుకని చెప్పేసి కొంచెం పైకి మార్కింగ్ చేసుకొని ఇలా ఇక్కడి నుంచి ఒక రౌండ్ షేప్ అనేది ఇచ్చేస్తున్నాను అనమాట. కరెక్ట్గా మన కుట్టు ఖర్చుతో కూడా కలిపి పట్టుకోవాలి ఫ్రెండ్స్. ఖర్చు దగ్గర నుంచి ఖర్చుతో కూడా కలిపేసి ఇలా పట్టుకుంటే కరెక్ట్గా మనకి ఫ్రంట్ మెడ అనేది ఈ విధంగా మనం మార్క్ చేసుకోవాలి, కరెక్ట్గా సరిపోవాలన్నమాట. ఇక్కడ నుంచి ఫోర్ హుక్స్లు, ఒకటి రెండు మూడు నాలుగు ఇలా ఫోర్ హుక్స్లకు మార్క్ చేసుకొని ఇక్కడ తీసుకొని అక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి. సో కరెక్ట్గా సరిపోయింది చూసారా. అలా అయినా ఆది బ్లౌజ్లో నుంచి తీసుకోవచ్చు, లేదా మన దగ్గర మనం ఆల్రెడీ మెజర్ చేసుకున్న దానిలో నుంచి ఒక రెండు ఒక రెండు వేలు తగ్గించుకున్న సరిపోతుంది అన్నమాట. రెండు వేలు అంటే వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనమాట. ఇప్పుడు చూడండి మెయిన్ డాట్, మెయిన్ డాట్ని ఇలా పట్టుకొని ఒకసారి మనకి ఆది బ్లౌజ్లో నుంచి మెయిన్ డాట్ని ఇలా మెజర్ చేసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇక్కడ చూడండి సైడ్ జాయింట్ దగ్గర ఒక పావించి పైకి, అంటే ఒక ఏలు అనమాట, ఒక అడ్డేలు. ఇది ఇక్కడ ఒకటి మెయిన్ స్టిచ్, ఇక్కడ నుంచి ఉక్సుల దగ్గర నుంచి ఈ సైడ్ జాయింట్ వరకు ఒక లైన్ అయితే ఇలా కలుపుకోవాలన్నమాట. ఈ మూడు లైన్లని మనం ఇలా కలిపేసుకోవాలి. ఉక్సుల పట్టీ దగ్గర నుంచి మెయిన్ డాట్ దగ్గరికి, అలాగే సైడ్ జాయింట్ వరకు, సైడ్ జాయింట్ ఒక పావు ఇంచు పైకి అయితే మార్క్ చేశాను. అలా ఏ విధంగా మార్క్ చేసామో అదే విధంగా మనం అన్ని లైన్స్ అని కలుపుకుంటూ మార్క్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంతే, చాలా అంటే చాలా ఈజీగా సింపుల్గా ఫ్రంట్ పార్ట్ అనేది మనకి ఈ విధంగా రెడీ అయిపోయింది చూడండి ఒక్కసారి. అలాగే నేను ఇక్కడ చూడండి ఒక పావించి ఉక్సులు కాజా వైపు ఒక పావించి ఎక్స్ట్రాగా ఇట్లా గీసుకుంటున్నాను అనమాట. ఇలా గీసుకోవడం వల్ల మీకు వీడియోలో కొంచెం కనిపించట్లేదు ఫ్రెండ్స్, మిస్ అయ్యింది. నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇలా తీసుకోవడం వల్ల మనకి ఉక్సులు కాజాల దగ్గర కింద ముందు షేప్ దగ్గర పట్టేయకుండా ఉంటుందన్నమాట, చాలా నీట్గా వస్తుంది. ఇది ఈ టిప్ అనేది మీకు యూజ్ అయితే ఖచ్చితంగా యూజ్ చేసుకోండి. ఏ విధంగా నేను చూడండి ఇది ఇక్కడ ఎక్స్ట్రాగా కటింగ్ అనేది చేస్తున్నాను అనమాట, కొంచెం ఒక పావించి, అది కింద కింద వైపు పైన నెక్ దగ్గర అయితే తీసుకోలేదు. సో ఏ విధంగా మనం మార్క్ చేసుకున్నాం అదే విధంగా బ్లౌజ్ అనేది ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ అనేది చేస్తున్నాను. ఇలాంటి చిన్న చిన్న మార్పులతోటి బ్లౌజ్ కటింగ్ చేయడం వల్ల మనకి చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇంత సింపుల్ మెథడ్ మీరైతే చూసుండరండి ఎక్కడ, నా మెథడ్లో మీరైతే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. నేనైతే ఇదే విధంగా బ్లౌజ్ కటింగ్స్ అనేవి చేస్తాను. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా సక్సెస్ఫుల్గా అయితే నా టైలరింగ్ లైఫ్ అనేది ఉంది ఫ్రెండ్స్. మీకు కనుక ఈ యూజ్ అయితే ఖచ్చితంగా ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అప్పుడే మీకు నాకు లైక్ లైక్ ఇవ్వడం వల్ల చాలా సపోర్టింగ్ అయితే ఉంటుంది. మీలాంటి వాళ్ళకి ఈ వీడియో అయితే షేర్ అవుతుంది ఫ్రెండ్స్. ఇంకొంతమందికి ఈ వీడియో అయితే రీచ్ అవుతుంది. టైలరింగ్ నేర్చుకోవాలి ఇంట్లోనే చాలా సింపుల్ పద్ధతిలో టేబుల్ ఇచ్చేసి అంత కన్ఫ్యూజింగ్ మెథడ్స్ అయితే ఉంటాయి ఫ్రెండ్స్. టేప్ తోటి మెజర్మెంట్స్ తోటి అందరికీ రీచ్ అవ్వవు, అవి అందరూ నేర్చుకోలేరు. సో అందుకని చెప్పేసి నేను సింపుల్ మెథడ్ అయితే మీకోసం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీకు కనుక యూజ్ అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక్కడ చూడండి ఫ్రంట్ పార్ట్ డాట్ కోసం ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక బెత్ అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇక్కడ నుంచి ఇట్లాగా కరెక్ట్గా చూడండి, ఇక్కడికి ఒక బెత్కి ఒక మార్క్ చేశాను. ఇక్కడ నుంచి ఒక మూడేళ్ళు మూడేళ్ళకి ఇలా మార్క్ చేసుకుంటే మనకు డాట్ వెడల్పు అనమాట. ఇది ఇది ఫ్రంట్ పార్ట్ డాట్ వెడల్పు. ఇక్కడ నుంచి మనకు చూపుడు వేలు పొడవుకి మార్క్ చేసుకున్నాను. ఇది వచ్చేసి మనకు డాట్ పొడవు. ఈ మెజర్మెంట్స్తో మనం షేప్స్ అనేవి స్టిచ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయండి. షేప్ అనేది నీట్గా ఉంటుంది. ఇది మీడియం సైజ్ వాళ్ళందరికీ సరిపోతుంది. ఇక హెవీ సైజ్ వాళ్ళకైతే చిన్న చిన్న మార్పులు అనేవి ఉంటాయి. అది నెక్స్ట్ వీడియోలో కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది మీడియం సైజ్ వాళ్ళందరికీ కరెక్ట్గా సరిపోతుంది. మ్యాక్సిమం ఈ మెజర్మెంట్స్ తోటి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకసారి మీ బ్లౌజులు ట్రై చేసి చూడండి. నేను చెప్పింది మీకు ఎలా యూజ్ అవుతుందో ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ నుంచి ఒక రెండు గెనుపులకి ఇక్కడికి ఇక్కడికి మనకి చంక దగ్గర ఇలా వస్తుందన్నమాట. స్ట్రైట్గా ఇలా గీసేసాను. ఇది చంక వైపు డాటు. మనం మెయిన్ డాట్ దగ్గర నుంచి చంక వైపు డాట్కి ఫోల్డింగ్ చేసినా కూడా మనకి కరెక్ట్గా ఫోల్డింగ్ పడుతుంది. మీకు బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు ఆ ఫోల్డింగ్ కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. సో ఇలా ఫ్రంట్ పార్ట్ డాట్స్ అనేవి మనం ఈజీగా మార్క్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా సింపుల్ మెథడ్లో అయితే బ్లౌజ్ కటింగ్ అనేది నా బ్లౌజ్ కటింగ్ అనేది ఉంటుందండి. నా స్టైల్లో నా ఇలా బ్లౌజ్ కటింగ్ అనేది నేను చేస్తాను. చూడండి, చాలా అంటే చాలా సింపుల్ పద్ధతి ఫ్రెండ్స్. ఫిఫ్టీన్ ఇయర్స్గా దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి నేను ఈ మెథడ్ అయితే ఫాలో అవుతున్నాను. ఇప్పటి వరకు ఎటువంటి రిమార్క్స్ అనేవి లేవు. స్టార్టింగ్లో అందరికీ చిన్న చిన్న రిమార్క్స్ అనేవి ఉంటాయి ఫ్రెండ్స్. ఎంత బాగా స్టిచ్ చేసే వాళ్ళు ఎవరైనా సరే చిన్న చిన్న మిస్టేక్స్ అనేవి చేస్తారు. అలా చేయడం వల్లే మనం ఇంకా బాగా కుట్టడానికి, బాగా స్టిచ్చింగ్స్ నేర్చుకోవడానికి యూజ్ అవుతుంది. మన మిస్టేక్స్ వల్లే పర్ఫెక్ట్గా మనం స్టిచ్ చేయగలుగుతాము. చూడండి, మిస్టేక్స్ అయినాయి అని ఎవరు డిసప్పాయింట్ అవ్వకండి. ఖచ్చితంగా నా మెథడ్ ఒకసారి ఫాలో అయ్యి చూడండి. ప్రతి ఒక్కరు మిస్టేక్స్ అనేవి చేస్తారు ఫ్రెండ్స్. అలా మిస్టేక్ చేసినప్పుడే మనం మనల్ని మనం రెక్టిఫై చేసుకొని మళ్ళీ కరెక్ట్గా చేసుకోవడానికి యూజ్ అవుతుందన్నమాట. ఇది వచ్చేసి షేప్ బెల్ట్. షేప్ బెల్ట్ నేను ఎక్కడ మెజర్మెంట్స్ అనేవి యూజ్ చేసి చెప్పలేదు మీకు. నేను ప్రీవియస్ వీడియోలో అయితే షేప్ బెల్ట్ గురించి ఎలా తీసుకోవాలి మెజర్మెంట్స్ అనే దాని గురించి ప్రీవియస్ వీడియోలో అయితే అప్లోడ్ చేశాను ఫ్రెండ్స్. ఒకసారి కావాలంటే చెక్అవుట్ చేయండి. లేదంటే షేప్ బెల్ట్ కూడా మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి అని మీకు కావాలి అంటే కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా ఒక షార్ట్ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాకు కొంచెం వీడియో అయితే లెంత్ ఎక్కువైపోతుంది, అందుకని కుదరలేదు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Next వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.